ఓం శక్తి, జై అర్ధనారీశ్వర. మన కాకినాడ జిల్లా పిఠాపురం మండలం గొల్లపురోల దగ్గర రెండు కిలోమీటర్ల దూరంలో తాడిపర్తి. ఈ తాడిపర్తి గ్రామంలో అపర్ణాదేవి అమ్మవారు ఆలయం ఉంది. Very powerful. జై అపర్ణాదేవి అమ్మవారు. ఓం నమ శివాయ. తాడిపర్తి గ్రామంలో శ్రీ అపర్ణాదేవి సమేత శ్రీ నాగేంద్ర స్వామివారి పంచాయతనం శివాలయం. మన చుట్టుపక్కల ఎక్కడా కూడా లేదు ఇది. ఇటువంటి పంచాయతనం శివాలయం అక్కడికి ఇచ్చేయడం జరిగింది ఈరోజు మనం. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గణపతి గుడి నాగేంద్ర స్వామి వారి ఆలయంలో పంచాయతనంలో మొట్టమొదటిగా వినాయకుడి గుడి, శ్రీ సూర్యనారాయణమూర్తి గుడి, శ్రీ సూర్యనారాయణమూర్తి, శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి, శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి, అపర్ణాదేవి గుడి, అపర్ణాదేవి. ఇక్కడ అమ్మవారు చాలా వెరీ పవర్ఫుల్. మంగళవారం శుక్రవారంలో ప్రత్యేకమైనటువంటి కుంకుమ పూజలు చేస్తారు. పెళ్ళి అవ్వాల్సినటువంటి స్త్రీలకు కానీ పురుషులకు కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చి కుంకుమ పూజ చేయించుకుంటే తప్పనిసరిగా వివాహం జరుగుతుంది. మంగళవారం శుక్రవారం కుంకుమ పూజ చేయించుకోవాలి. ఇక్కడ వివాహం, సంతానం అవి అనుకున్న కోరికలు నెరవేరుతాయి. జై అపర్ణాదేవి. మూల విరాట్ శ్రీ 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 నాగేశ్వర స్వామి వారు తాడిపర్తిలో పంచాయతనం శివాలయం ఉంది. మరి ఎక్కడా కూడా చుట్టుపక్కల ఎక్కడా కూడా లేదు. పంచాయతనం శివాలయం వెరీ పవర్ఫుల్. జై నాగేంద్ర, జై అరుణాచల, జై నాగేంద్ర, జై భగవాన్. ఓం నమ శివాయ. జై అరుణాచల, జై జై అరుణాచల. ఈ తాడిపర్తి గ్రామంలో వెలసినటువంటి పంచాయతనం రా శివాలయం నాలుగు వెంపుల్ని నాలుగు గుళ్ళు ఉంటాయి. ఇదిగో ఇది సూర్యనారాయణమూర్తి గుడి, ఆ వెనకాల ఉన్నది వినాయకుడి గుడి, ఇది నాగేంద్ర స్వామి, ఇది హయగ్రీవ స్వామి, ఇది హయగ్రీవ స్వామి.
హయగ్రీవ స్వామి గుడి ఇది. వెనకాల అపర్ణాదేవి అమ్మవారు, అపర్ణాదేవి. నాలుగు గుళ్ళు, మయాన్ని శివాలయం. ఇదే పంచాయతనం శివాలయం. నాలుగు గుళ్ళుండి చుట్టూ నాలుగుండి మయాన్ని శివాలయం, శివలింగం ఉంటుంది. పంచాయతన శివాలయం వెరీ పవర్ఫుల్. జై అపర్ణాదేవి అమ్మవారు. ఇదంతా కూడా ఆలయ ప్రాంగణం. పూర్వం బావి. చాలా చాలా వెరీ పవర్ఫుల్ క్షేత్రం ఇది. పంచాయతనం శివాలయం అంటారు. ఇటువంటి పంచాయతనం శివాలయం మరి ఎక్కడా లేదు ఈ చుట్టుపక్కల, ఇదే. జై సూర్య భగవాన్, జై నాగేంద్ర స్వామి. తాటిపర్తి అపర్ణాదేవి గుళ్ళో కుంకుమ పూజ చేసుకున్నటువంటి భగవద్భక్తులు మంగళవారం కానీ శుక్రవారం కానీ ఎవరైనా కుంకుమ పూజ చేయించుకోవాలి, దూర ప్రాంతం నుండి మేము రాలేము వెళ్ళలేము అనుకునేటువంటి భక్తులు ఎవరైనా ఉంటే కనుక ఈ నెంబర్కి ఫోన్పే చేయొచ్చు. శ్రీని గారు కమిటీ నెంబర్ వీరు. ఈ శ్రీని గారు అన్న నెంబర్కి, కమిటీ నెంబర్ గారికి ఈ నెంబర్కి ఫోన్పే చేసి వివరాలు తెలుసుకోవచ్చు. ఫోన్పే చేసి మీరు ఆ పూజా కార్యక్రమాలు చేసుకునేటువంటి అవకాశం కల్పిస్తారు. మంగళవారం శుక్రవారం కుంకుమ పూజ చేసుకునేటువంటి భక్తులు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరికి ఏ కోరిక నెరవేరాలనుకుంటే ఆ కోరిక, పెళ్ళి అవ్వాలి, సంతానం కలగాలి, ఉద్యోగం కావాలి, ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది. తాడిపర్తి అపర్ణాదేవి అమ్మవారు చాలా చాలా వెరీ పవర్ఫుల్. ఓం శక్తి, జై భవానీ, జై నందీశ్వర. భక్తులందరూ కూడా మంచి చక్కటి సదావకాశం ఇది, కల్పితం కాదు, చాలా పురాతనమైనటువంటి క్షేత్రం, పంచాయతనం శివాలయం ఇది. ఇక్కడ అపర్ణాదేవి అమ్మవారు చాలా వెరీ పవర్ఫుల్. పెళ్ళి అవ్వాల్సినటువంటి భక్తులు ఎవరైనా ఉంటే ఇక్కడ కుంకుమ పూజ చేయించుకోండి. ఐదు వారాలు కానీ ఏడు వారాలు కానీ కంపల్సరీ వివాహం అవుతుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఈ మందిరంలో చాగంటి కోటేశ్వరరావు గారు, వద్దిపర్తి పద్మాకర్ గారు, అలాగే మన గరికపాటి నరసింహారావు గారు, ఎంతోమంది ప్రవక్తలు ఇక్కడ ప్రవచనాలు కూడా చెప్పి క్షేత్రాన్ని దర్శించారు. అలాగే మన సామవేదం షణ్ముఖ శర్మ గారు, చాగంటి కోటేశ్వరరావు గారు, వద్మ వద్దిపర్తి పద్మాకర్ గారు, గరికపాటి నరసింహారావు గారు, ఎంతోమంది వక్తలు, ప్రవక్తలు, కో పీఠాధిపతులు, మఠాధిపతులు, గురువులు, సద్గురులు అందరూ కూడా దగ్గరలో ఈ పిఠాపురం క్షేత్రానికి, దగ్గరలో అన్నవరం క్షేత్రానికి వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడికి తప్పనిసరిగా విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటారు. అంత పవర్ఫుల్ అమ్మవారు.